నిద్రపోయే వాళ్ళని నిద్ర లేపగలుగుతాం కానీ నిద్రపోయేటట్టు నటించే వాళ్ళని మనం నిద్ర లేపటం చాలా కష్టం. మనం ఎంత బలంగా నిద్ర లేపాలని ప్రయత్నిస్తామో వాళ్ళంత బలంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు, నిద్రపోతూ ఉంటారు. అందుకోసమని నటిస్తూ ఉండే వాళ్ళని, నటించే వాళ్ళని వాస్తవ ప్రపంచంలోకి తీసుకురాలేం. చెడ్డగా ఉండే వాళ్ళని గురించి మనము సులువుగా వాళ్ళని గుర్తుపట్టచ్చు. ఎందుకంటే వాళ్ళు చెడ్డవాళ్ళు కలిగి చెడ్డ ప్రవర్తన కలిగి ఉంటారు కాబట్టి. మంచి వాళ్ళగా నటిస్తున్న వారిని గుర్తించడం చాలా కష్టం. కానీ మంచితనం అనే ముసుగు వేసుకొని మంచి పువ్వులాంటి మాటలతో విసురుతూ ఉంటారు. కానీ వాళ్ళ మనసు నిండా కత్తులే ఉంటాయి. ఎటువైపు నుంచి ఎటు చేతుల ద్వారా వాళ్ళ చేతల ద్వారా కత్తులు విసురుతారో చెప్పలేము. మంచి వాళ్ళకన్నా చెడ్డవాళ్ళు ఇంకా మంచి వాళ్ళ మంచి వాళ్ళకన్నా ఇంకా మంచి వాళ్ళగా నటిస్తూ ఉంటారు. తెలుసుకోండి, వాళ్ళ తేనె మాటల్ని నమ్మి ఇంకా నటిస్తున్నారేమో, మీరు జాగ్రత్తగా ఉండండి. ఆ నటించే మాటలకి జాగ్రత్త సుమా.